హాయ్ హలో, ఈరోజు పృథ్వీ గారి వాళ్ళ హెచ్ఓడి గారింటికి నేను మెహందీ ఫంక్షన్కి వెళ్ళటం జరిగింది. ఇదిగోండి ఇలా డెకరేట్ చేశారు. మెహందీ మార్నింగ్ టైం చేసుకున్నారు. ఇలా వాళ్ళది డూప్లెక్స్ త్రిప్లెక్స్ హౌస్ అనమాట. ఇట్లా మధ్యలో ఫస్ట్ ఫ్లోర్ కాకుండా సెకండ్ ఫ్లోర్లో ఇలా పెట్టుకున్నారు. ఇలా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను ఓపెన్ చేస్తున్నాను. తాంబూలం. ఇది వచ్చేసి ఒక బిగ్ కప్ ఇచ్చారనమాట. బాగుంది కప్పు. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ది వచ్చింది నాకు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ కప్పుతో, బాగుంది. Thank you. ఇది వచ్చేసి సార్ వాళ్ళ చిన్న పాప మ్యారేజ్ అది. ఇది ఆయన స్వామి సార్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. పెద్ద పాప అయితే దిగలేదు ఇంకా ఫోటో.